హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మామిడికాయ పచ్చడిని తయారు చేశాను. ఆ పచ్చడికి ఏ ఇంగ్రీడియంట్స్ కావాలో మనం తెలుసుకుందాం. ముందుగా నేను ఒక పెద్ద మామిడికాయని తీసుకున్నాను. ఇదిగో చూడండి, ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా సన్నగా తరిగి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఎండుమిర్చి తీసుకున్నాను. ఎండుమిర్చిని అలా ముక్కలు చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంగువ, గడ్డ ఇంగువ అమ్ముతారు ఫ్రెండ్స్, అది తీసుకున్నాను. మెంతులు ఒక హాఫ్ స్పూన్ తీసుకున్నాను, చూడండి ఇలాగా. నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర ఒక స్పూన్ తీసుకున్నాను. నెక్స్ట్ ఆవాలు 2 స్పూన్స్ తీసుకున్నాను. ఇంగువ చాలా హెల్త్కి మంచిది ఫ్రెండ్స్. గడ్డ ఇంగువ అనేది చాలా మంచిది. ధనియాలు ఇదిగో చూడండి, ఇలా తీసుకున్నాను అన్నమాట ధనియాలు. ఓకే, ఇవి మామిడికాయ పచ్చడికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు మనము బాండెలు పెట్టేసుకున్నాము. స్టవ్ వెలిగించేసేసి ఆయిల్ వేసేసుకుంటాం అన్నమాట. ఆయిల్ వేసేసుకునేసి ఇంగువ ఉంది కదా, గడ్డ ఇంగువ, దీన్ని బాగా మనము వేయించుకోవాలన్నమాట. ఈ పచ్చడికి ఇదే టేస్ట్ అన్నమాట. ఇంగువ అనేది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట పచ్చట్లో వేసుకుంటే మనం. ఈ ఇంగువని బాగా వేయించుకోవాలి మనం. ఇది పొంగుతుంది, బాగా పొంగితే వేగినట్లు అర్థం అన్నమాట. లేకుంటే మనం అలాగే వేసుకుంటే చట్నీలు అది మెదగదు గ్రైండ్ చేసినప్పుడు. అందుకని దీన్ని బాగా వేయించుకోవాలి. చూడండి, ఇలాగా పొంగుతుంది, బాగా పొంగినప్పుడు వేగిపోయినట్లు. ఈ ఇంగువ అనేది హెల్త్కి చాలా మంచిది. మనకి వాతము అవి ఇవి చెప్తూ ఉంటారు కదా, ఈ ఇంగువ తినడం వల్ల అవన్నీ తగ్గిపోయి మనము హెల్తీగా ఉంటాము. నెక్స్ట్ ఎండుమిర్చి తీసుకున్నాను. ఎండుమిర్చి అంతా వేసేసుకోవాలన్నమాట. ఈ ఎండుమిర్చిలో గింజలు వస్తాయి కదా, అవి వేసుకోకూడదు ఫ్రెండ్స్. అవి వేస్తే మాడిపోతాయి అన్నమాట. అవి లాస్ట్లో వేసుకుంటాం మనము. ఎండుమిర్చి వరకు వేసేసుకునేసి వేయించుకోవాలి బాగా. ఈ ఎండుమిర్చి బాగా దోరగా వేగాలన్నమాట. చూడండి, ఇలాగా బాగా వేగాలి.
ఇవి వేగిన తర్వాత మనం ముందుగా తీసుకున్నాం కదా ఇంగ్రీడియంట్స్, అవన్నీ వేసి బాగా దోరగా వేయించాలి. ఇప్పుడు చక్కగా వేయించుకోవాలన్నమాట. సిమ్లో పెట్టుకొని మనం బాగా వేయించుకోవాలి. ఎక్కువ హై ఫ్లేమ్ పెట్టుకున్నాం అనుకోండి మాడిపోతాయి. సిమ్లో పెట్టేసుకొని చక్కగా బాగా వేయించుకోవాలి నీట్గా. చూడండి, చక్కగా వేగిపోతూ ఉన్నాయి చూడండి ఇలాగా. ఇప్పుడు నీట్గా వేగిపోయాయి. వీటిని చల్లారబెట్టుకోవాలి మనం. చల్లారనిచ్చేసి మిక్సీ జార్లో వేసుకునేసి నీట్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మిక్సీ జార్లో వేసిన తర్వాత దానికి సరిపడా కల్లుప్పును వేసుకున్నాను ఫ్రెండ్స్. 3 స్పూన్స్ వేసుకున్నాను ఫ్రెండ్స్ నేను. ఎక్కువ మామిడికాయలు ఉన్నాయి కాబట్టి, పెద్ద ముక్కలు, పెద్ద కాయ కాబట్టి ముక్కలు ఎక్కువ వచ్చాయి నాకు, అందుకని నేను ఉప్పు ఎక్కువ వేసుకున్నాను. ఏదో మిక్సీ పట్టేసేసుకున్నాను. దాంట్లో ఇప్పుడు మనం ముందుగా తరిగి పెట్టుకున్నటువంటి మామిడికాయ ముక్కల్ని వేసుకొని కచ్చా పచ్చాగా మనము గ్రైండ్ చేసుకోవాలన్నమాట. నీట్గా చూడండి ఎంత బాగా చక్కగా గ్రైండ్ అయిందో. కచ్చా పచ్చాగా ముక్కలు అక్కడక్కడ ఉన్నాయి చూడండి. అలాగా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే పచ్చడి మనకి టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ వెల్లుల్లి రెబ్బలు ఉన్నాయి కదా, అవి ఒక 5 తీసుకొనేసి కచ్చా పచ్చాగా దంచుకున్నాను ఫ్రెండ్స్. పోపులోకి ఇవి ఇప్పుడు మనం పోపు పెట్టుకోవాలన్నమాట. మళ్ళీ బాండెలు పెట్టేసి ఆయిల్ వేసుకున్నాము. ఈ పచ్చడి కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకుంటే రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్, అందుకని కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకోండి మీరు. చూడండి, ఇప్పుడు ఆయిల్ వేడవుతూ ఉంది. దీంట్లోకి మనము ఇప్పుడు పోపు గింజలు ఏమేమి వేసుకుంటామో అవన్నీ దీంట్లో వేసుకోవాలన్నమాట. మనది పచ్చెనపప్పు ఒక స్పూన్ వేసుకున్నాను అన్నమాట. పచ్చెనపప్పు వేసేసుకునేసి తర్వాత నెక్స్ట్ మనం ముందుగా దంచి పెట్టుకున్నాం కదా వెల్లుల్లి రెబ్బలు, అవి కచ్చా పచ్చాగా దంచేసుకునేసి వేసేసుకున్నాం అన్నమాట. ఈ వెల్లుల్లి కూడా చాలా మంచిది హెల్త్కి కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వెల్లుల్లి వేసుకోవటం వల్ల రుచి బాగా ఉంటుంది అన్నమాట. చూడండి ఇలాగా. ఇప్పుడు ఇవి బాగా వేగాలి. బాగా వేగనిచ్చేసేసుకునేసి నెక్స్ట్ దీంట్లో మనము ఆవాలు నేను హాఫ్ స్పూన్ వేసుకున్నాను ఫ్రెండ్స్. హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకునేసి కొద్దిగా జీలకర్ర 2 చిటికెలు అనుకోండి జీలకర్ర వేసేసుకోండి. వేసేసుకునేసి బాగా వేయించుకోవాలి. పోపు బాగా వేగిన తర్వాత లాస్ట్లో కొద్దిగా కరివేపాకు ఉంది కదా, వాటిని మధ్యలోకి తుంచేసి వేసేసుకోవాలి బాగా. చూడండి, ఇలాగా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, పోపు బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనము కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు అనేది హెల్త్కి చాలా మంచిది, చట్నీ కూడా కలర్ఫుల్గా కూడా ఉంటుంది, అందుకని పసుపు వేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్నాం కదా పచ్చడి, దాన్ని ఈ పోపులో వేసుకోవాలి. మొత్తం నీట్గా పోపులో వేసేసుకునేసి కలుపుకోవాలన్నమాట. చక్కగా మనం పోపులో వేసేసి కలిపేసుకుంటే ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలాగా దీన్ని ఒక 2 మినిట్స్ అట్లా ఉంచాలి. పోపు పెట్టిన తర్వాత ఉంచుకోవాలన్నమాట. ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలో వేసుకొని ఒక్క స్పూన్ నెయ్యి వేసుకునేసి తింటే ఫ్రెండ్స్ అంత టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఒక్కసారి తయారు చేసుకొని తినండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడి మనకు 1 వీక్ వరకు నిల్వ ఉంటుందన్నమాట. ఇది చల్లారనిచ్చేసి ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకో, చక్కగా మీరు డైలీ ఒక స్పూన్ పచ్చడి ఒక స్పూన్ నెయ్యి వేసేసుకొని తినొచ్చు. Thank you friends, thank you.